నమస్తే ఫ్రెండ్స్, కింద పడ్డ పై చేయి మాదే అంటున్న బీఆర్ఎస్. నిజంగా రెండు వేల ఇరవై మున్సిపల్ ఎలక్షన్లలో తొంభై శాతం సీట్లు సాధించామని జబ్బలు జరుచుకున్న వాళ్ళు ఇలా పదమూడుకు పడిపోయారు. ఇలా నూట పదహారులో పదమూడు స్థానాలకు పడిపోయినటువంటి బీఆర్ఎస్ లేదు లేదు మేము బాగానే ఉన్నాం, ఖతర్నాకు, మేము పవర్ఫుల్, మేము అది ఇది అని చెప్పి గప్పాలు కొడుతూ ఉన్నాం. మొత్తం మీద రెండు మాత్రమే కార్పొరేటర్లు, ఇద్దరు కార్పొరేటర్లు మాత్రమే గెలిచినటువంటి కాంగ్రెస్ నూట పదహారులో అరవై ఆరు కార్పొరేషన్లు ఆల్రెడీ తన సొంతం చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నిజంగా ఇద్దరితోని ఫైట్, డబుల్ బాక్సింగ్ అనమాట. ఇద్దరి మీద ఫైట్. ఒకటి కేంద్రంలో అధికార మదంతో ఉన్నటువంటి బీజేపీ అండ్ పదేళ్ళ అధికారంలో ఉండి అడ్డగోలుగా దోసుకున్నటువంటి బీఆర్ఎస్. వీళ్ళిద్దరిని చెరొక పంచుతో గుపా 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 కార్యకర్తలు కాంగ్రెస్ వాళ్ళు పంచుల మీద పంచులు కొట్టి గెలిచిరు. అంటే మంచి ముప్పై హంగ ఏర్పడ్డాయి. అయినా కానన్నా అరవై ఆరు మున్సిపాలిటీస్ గెలుచుకొని చరిత్ర సృష్టించినటువంటి కాంగ్రెస్ పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీ సైలెంట్గానే ఉంది, మేము గెలుస్తామని చెప్పింది, గెలిచింది. రూరల్ గ్రామ స్థాయిలో మాత్రమే కాంగ్రెస్కు ఉంది, పట్టణాలలో లేదన్నారు. పట్టణాలలో పంచికొట్టి చూపించింది. రేపు హైదరాబాద్లో గిరగిర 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 తిప్పి లప్పుకుమని ఎత్తేస్తుంది. ఎందుకంటే వాళ్ళు రెండు మూడు సార్లు గెలిచిన వాళ్ళు అందరు, వాళ్ళందరి పని అయిపోతుంది. అంటే బీఆర్ఎస్ ఏంటంటే తన కింద పడ్డా పై చేయి నాదే అంటుంది, ఇది తొండి. ఇక టోటల్ ఉన్నకాడికి పరువు ఇజ్జత్ మొత్తం బోడగొట్టుకున్న బీజేపీ ఏం లేదు. జై శ్రీరామ్ నినాదాలు మేకపోతు గాంభీర్యం తప్ప ఏం లేదు బీజేపీ. వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. నూటికి నూరు శాతం ఈ దేశానికి శ్రీరామ రక్ష కాంగ్రెస్ పార్టీ. ఇలా గ్రామాలలోనే కాదు పట్టణాలల్లో, పట్టణాల తర్వాత జరగబోయేటువంటి హైదరాబాద్ నగరం, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కూడా కాంగ్రెస్ కైవసం చేసుకుంటుంది అన్నటువంటి సంకేతాలు గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి నుంచి ఇక్కడ నగరములకు వచ్చిన తర్వాత తెలుస్తుంది కాంగ్రెస్ పవర్ ఏందో. ఇలా వాళ్ళ లేక మొత్తమే తీసి బండ కొట్లే, ఒక సిస్టమేటిక్గా పనిచేసుకుంటూ పోయారు. లాస్ట్ మూమెంట్లో డైరెక్ట్ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోయారు. బీఆర్ఎస్ లేక ఇక మునుగోడు ఎన్నికలలో అయితే ఇక ఏం లేదు, మా దొంగ నోట్లు మద్యం, కల్తీ మద్యం పారిచ్చి ప్రజలను మోసం చేసి గెలిచినటువంటి బీఆర్ఎస్కు కాంగ్రెస్కు చాలా తేడా ఉంది. వాళ్ళు తొంభై శాతము వంద శాతం వచ్చినామని అప్పుడు చెప్తున్నారు, గప్పాలు కొట్టారు కదా. మరి ఇప్పుడు పరిస్థితి ఏంది? రెండు వేల ఇరవైలో గెలిచినటువంటి స్థానాలు సగాన్ని కూడా సగానికి సగం కూడా కాపాడుకోలేని బీఆర్ఎస్, ఇక గప్పాలు ఇంత పొడుగు అంత పొడుగు కానీ బొక్కబోర్ర పడే బీజేపీ. ఇక చెప్పి మాట చెప్పి తొడగొట్టి సవాల్ చేసినటువంటి కాంగ్రెస్, ఆ కాంగ్రెస్ యువకునిగా ఒక యువరక్తంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి, భారతదేశంలో మంచి డైనమిక్ పర్సనాలిటీ ఉన్న ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి. ఒక అద్భుతమైనటువంటి పాలన తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది, ఇందులో డౌటే లేదు. ఇంకేం కావాలి? ఇక ప్రజలకు మున్సిపాలిటీ గెలిచినాక ఇస్తే గెలిచిన వాళ్ళకి ఇచ్చినట్టు అవుతుంది కాబట్టి నీ ఓడు నా ఓడు అని తేడా లేకుండా పదిహేడు వేల కోట్ల రూపాయలు ఇమ్మీడియట్గా విడుదల చేసిండు మున్సిపాలిటీస్కి ముందే.
చేసుకోరే అభివృద్ధి ఏం చేసుకుంటారో చేసుకోరే. పార్టీలతో లెక్క కాదు, ప్రజలు మన వాళ్ళు. పార్టీ గేమ్ గేమే, పోటే పోటే, పోరాటం పోరాటమే. కానీ చివరికి వస్తే ప్రజలంతా మన వాళ్ళే, మనమంతా ప్రజలు, మనమంతా ఒకటే. ఇక ఆట ఆడినప్పుడు ఆట ఆడాలి, తర్వాత కలుసుకోవాలి. దాన్నే ఏమంటారు అంటే స్పిరిట్, స్పోర్ట్స్ స్పిరిట్ ఎట్లనో ఇక్కడ ఎలక్షన్ స్పిరిట్ కూడా అట్లా ఉండాలి. ఎలక్షన్ స్పిరిట్తో ఫైట్ చేయాలి, తర్వాత హ్యూమన్ బీయింగ్గా తోటి సోదరి సోదరుమణులాగా కలిసిమెలిసి ఉండాలి. ఇదే థింగ్, అంతకన్నా ఎక్కువ లేదు. మొత్తం మీద బీఆర్ఎస్ మాత్రం ఇంక ఇంకా ఘోరంగా అవుతుంది అనుకున్నారు, కానీ కాకపోతే తప్పనిసరి పరిస్థితిలో కొన్ని సందర్భాల్లో ఆయా ఎమ్మెల్యేలు తొందరపాట లేకుంటే కొన్ని కారణాల వల్ల కొంచెం మిస్ అయింది. ఏదేమైనా హైదరాబాద్లో జరగబోయే ఎన్నిక అద్భుతంగా ఉండబోతోంది, మజా ఉంటుంది. దేశానికి ఒక మంచి దిశానిర్దేశం చేయబోయే ఎన్నిక హైదరాబాద్ నగరంలో ఉండబోతుందని చెప్పి రేపు గ్రామ స్థాయిలో గ్రామాలలో మళ్ళీ విలేజ్లో జరగబోయేటువంటి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు కూడా ఒక బ్రహ్మాండంగా ఉండబోతున్నాయని తెలియజేస్తున్నాం. చూస్తూనే ఉండండి A V M media. A V M media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపండి. జై హింద్, జై భీమ్, జై భారత్.